మేమైతే ఫస్ట్ ఈ హాస్పిటల్కి వచ్చినాం. అయితే మేడం మంచిగానే మాట్లాడింది, అందరు మంచిగానే చూస్తామా అన్నారు అన్నారు. ఆ రిపోర్ట్లు చూసిండ్రు, పాత రిపోర్ట్లు అయితే ఏం లేదమ్మా మంచిగానే ఉంది, మేమైతే చూస్తామని సంవత్సరం దాకా తిరిగినాం. అయితే మంచిగా చూసి టెస్ట్ బేబీ చేద్దామమ్మా అంటే టెస్ట్ బేబీ ఏం ప్రాబ్లం ఉన్నా అవి క్లియర్ చేసి మేడం మంచిగా టెస్ట్ బేబీ చేసింది. మాకైతే సెట్ అయింది. హాస్పిటల్ మంచిగా నచ్చింది. ఎవరు బాధపడ పడకుండా అందరు రావచ్చు, చూపెట్టుకోవచ్చు. Thank you.
మీరేమైనా చెప్తారా? ఎందుకంటే మీకు చాలా, వీళ్ళకి చాలా అసోసియేషన్ ఉంది, చాలా సార్లు తిరగడం.
చాలా బాధపడ్డాం, చాలా హాస్పిటల్లో తిరిగినాం కూడా మాకు అసలు పిల్లలు అందుతారా లేదా అని చాలా భయపడ్డాం. అయితే మేడం ఏం భయపడకనా అమ్మ అన్నారు.
అది కూడా అడిగారు, మాకు ఇంకా అందుతారా అందరా కదా.
అసలు అయితే ఏం ఇబ్బంది పడకుండా అమ్మ నేనైతే చూస్తా అన్నారు. అయితే మేము బాధపడకుండా వచ్చినాం. అంతే.
అండ్ ట్విన్స్ ఉన్నారు, ఫ్యామిలీ ఫినిష్. నాలుగో నెల వచ్చేసింది. మీరు మాట్లాడండి, మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి. మన దగ్గర
ఇరవై రెండు సంవత్సరాలు మ్యారేజ్ అయ్యి మాకు ఇరవై రెండు సంవత్సరాలు తిరగని హాస్పిటల్ లేదు.
ఇరవై రెండు సంవత్సరాలు
ఇక దిలీప్ హాస్పిటల్కి వెళ్ళాము. దిలీప్ హాస్పిటల్ వెళ్ళి చూపించాము. మేడం గారు చెప్పే విధానం నాకు నచ్చలే దిలీప్ ఇక అని చెప్పేసి చాలా తిరగని హాస్పిటల్ లేదు, చాలా చాలా చోట్ల తిరిగాము. తిరిగి లాస్ట్కు ఆరోగ్యాన్ని సంప్రదిస్తే మేడం గారి పేరు చెప్పారు, శ్రీ గర్భ సుజాత రెడ్డి గారు మేడం హాస్పిటల్ మంచిగా చూస్తారు అన్నాడే. ఇక్కడికి తీసుకొచ్చి మమ్మల్ని జాయిన్ చేయించారు. ఇక్కడికి వచ్చి చూపించేసరికి డైరెక్ట్ మేడంని కలిసి మేడం గారు మాకు పిల్లలు అవుతారా లేదా అన్న ఉద్దేశంతో మేడం కనుక్కోవడం జరిగింది. మేడం గారు మాకు కూడా భరోసా ఇచ్చారు, నేను చెప్పినట్టుగా మీరు తిరగాలి. వన్ ఇయర్ తిరిగాము. వన్ ఇయర్ అప్పుడు మేడం గారు మిషన్ తెచ్చుకోలేదు, మేడం గారు అవి లేవు ఇవి లేవు అన్నారు. మేడం గారు పిలిచినట్టుగా తిరుగుతూనే తిరిగి తిరిగి సంవత్సరం తిరిగాము. అప్పటికి ఎలక్షన్లు వచ్చినాయి. ఎలక్షన్ తర్వాత అప్పుడు మిషన్ మేడం గారు పెట్టుకోలేదు. ఎలక్షన్ టైంలో పెట్టుకున్న తర్వాత ఆ తర్వాత వచ్చాము. ఫోన్ చేశారు మేడం గారు మిషన్ తెచ్చాము రమ్మంటే వచ్చాము. వచ్చేసరికి లాస్ట్కి ఏం జరిగింది, మేడం గారు మళ్ళా లైనింగ్ ప్రాబ్లం ఉన్నది, ఈ ప్రాబ్లం విజయవాడ వెళ్ళి కావాలంటే మళ్ళీ విజయవాడ వెళ్ళాము. విజయవాడ
ఏ చెప్తే అది చేశారు.
విజయవాడ వెళ్ళాము. విజయవాడ మేడం దగ్గర పోయి అక్కడ
మాకైతే ఏం తెలియదు మేడం, నువ్వే చేయాలంటే మేడం నచ్చినట్టు చేసింది, మాకు అయితే సెట్ అయింది.
విజయవాడ హాస్పిటల్లో పోయి ఆడ ఒక రోజు ఉండి ఆడ ఉండి ఆడ ట్రీట్మెంట్ తీసుకొని ఇంటికి వచ్చినాం. వచ్చిన తర్వాత మేడం గారు నేను చెప్పినట్టు మీరు తిరగండి, కంపల్సరీ అందించే బాధ్యత నాది అని భరోసా ఇచ్చారు. ఏ హాస్పిటల్లో నాకు ఇంత పెద్ద భరోసా ఇవ్వలే. ఇక్కడ వరకు ఎదురొచ్చి మేడం గారు నమ్మకంతోనే వాళ్ళ సొంత మనుషుల టైప్లో మమ్మల్ని చూసుకున్నారు. చూసుకున్న నా నయనంతోనే నేను ఎక్కడెక్కడ తిరిగినా కానీ అన్నీ వదులుకుంటూ వచ్చాను. వాళ్ళు నాకు గ్యారంటీ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. మేడం గారు భరోసాతో ఇచ్చారు కాబట్టి నమ్మకంతో వచ్చి చూసేసరికి మేడం గారు విజయవాడ పంపించి రప్పించారు. మళ్ళీ రప్పించి ఇక్కడ ఎక్కించారు, ట్రాన్స్ఫర్ చేశారు, మూడు చేశారు. మూడింటి అన్ని సక్సెస్ అయింది. మంచిగా చూశారు. ఇక్కడ ఉన్న హాస్పిటల్లో ఉన్నారు ప్రతి ఒక్కళ్ళు మంచిగా చూసుకుంటారు, మనకు గౌరవం ఇస్తారు. కూర్చోవడానికి చైర్లు కానీ ఒకళ్ళు వస్తే నిలబెట్టరు, కూర్చోమని చైర్లు ఇస్తారు. అందరూ మన సొంత మనుషులు లెక్క మనకు చూసుకుంటారు. ఇది పక్క ఎక్కడున్నా కానీ గర్భ శ్రీ గర్భ హాస్పిటల్కి ఎవ్వరు ఉన్నా కానీ మనిషికి ఒక్కొక్కరు ఒకళ్ళు సపోర్ట్ చేసి తీసుకొచ్చి హాస్పిటల్ పిల్లలు లేని వాళ్ళని దయచేసి శ్రీ గర్భ సెంటర్లో కోరుకుంటున్నాను.
Thank you so much అండి. మీ ఫాదర్
ఐశ్వర్య ఏ పర్లేదు.
ఏ ఒక రెండు మాటలు చెప్పండి, మీ సంతోషాన్ని ఎక్స్ప్రెస్.